Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
జిల్లాలో పర్యటిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుర్లలో డయేరియా బాధితులను, స్థానిక పీహెచ్సిలో డయేరియా బాధితులను ఉప ముఖ్యమంత్రి పరామర్శించారు. ఎస్ఎస్ఆర్ పేట వద్ద రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని పరిశీలించి గ్రామానికి నీటి సరఫరా పరిస్థితిని తెలుసుకున్నారు. ఈ పర్యటనలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, శాసనసభ్యులు కళా వెంకట్రావు, లోకం మాధవి, ఎంపీ కలిసెట్టి అప్పలనాయుడు, జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్, స్వచ్ఛంద్ర కార్పొరేటర్ ఎండి గంధ చంద్రుడు పాల్గొన్నారు.
సోర్స్ పాయింట్ తీసుకొస్తున్నారు. సోర్స్ పాయింట్ లోపల ఫిల్టరేషన్ బెడ్స్లో అన్నీ క్లీన్ అవుతున్నాయి. మళ్ళీ ట్యాంక్స్ వెళ్ళేటప్పుడు అన్ని ఓపెన్ ఉన్నాయి. అన్ని అన్ని క్లీన్ చేసి మళ్ళీ దాన్ని దానికి ఏం మేడం ఎలకబండ ఏం పట్టాలి? స్కీమ్ నుంచి వెళ్ళలేదా? మనం పొల్యూషన్ ఎక్కడ
I N D P S I N D P S సమస్య.
యానిమల్ ఎక్కడ చచ్చిపోయినాయి? డెడ్ యానిమల్ కన్నారు. ఈ గుర్ల విలేజ్ వేరే, ఇదేది? ఎందుకు సెపరేట్ పెట్టారు దీనికి?
Sir.
చేస్తుందా?
వేడన్నం మెత్తగా చేసేసి కాస్త గంజి కానీ లేకపోతే మజ్జిగ కానీ పోసుకొని తాగొచ్చు. తక్కువగా ఉంటే లైఫ్ లైన్ పెడతారు.
ఇందాక ten thirty to twenty seven second hour.
అమ్మ, ఇప్పుడు నీకు బాగుందా?